అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ లిస్ట్లో ఉన్న మహిళలకే 18,000 అయితే ఇవ్వబోతున్నారు. అలాగే దాంతోపాటు మరో 26,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు. ఎవరికి ఏంటనే వివరాలు వీడియోలో చెప్తాను. చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. నా వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, కొనుక్కోండి. నాది షాప్, నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, కాల్ వాట్సాప్ చేయొచ్చు, ఓన్లీ గ్యాజెట్స్ కోసం. అలాగే చాక్లెట్స్ కూడా చేస్తాం, కస్టమైజ్డ్ చాక్లెట్స్. మీ పుట్టినరోజులు ఏమైనా వెకేషన్స్ ఉన్నా చాక్లెట్స్ అయితే తయారు చేయించుకుని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. ఓకే, చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి ఆడబిడ్డ అనేది. సో దీనికోసం చాలా మంది మహిళలు ముఖ్యంగా ఎక్కువగా దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కొంతమంది మహిళలు ఎటువంటి పనికెళ్ళని పరిస్థితులు అయితే ఉంటారు. సో అలాంటి వారికి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు ఉన్నప్పుడు ఓన్లీ 45 నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వయసు వారు ఉంటారో వారికి అయితే ఈ యొక్క 18,750 రూపాయలు ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు పెన్షన్ తీసుకున్న వయసు వరకు ఉన్న వాళ్ళకి ఇస్తా అని చెప్పడం జరిగింది. అయితే మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నా, ఉచిత బస్సు ఇస్తున్నా, డ్వాక్రా లోన్స్ ఇస్తున్నా ఏదో ఒక తోడ్పాటు ఉంటుంది నెల వచ్చేటప్పటికి. ఎందుకంటే పెన్షన్ తీసుకునే వారికి ఏదో కొంచెం మందులు ఖర్చు పెట్టుకుని కొంచెం ఏదో అప్పులు కట్టుకోవడానికి, వడ్డీలు కట్టుకోవడానికి ఉంటారు. మరి ఇంట్లోనే ఉన్న గృహిణులకి ఎటువంటి ఆర్థిక తోడ్పాటు ఉండదు కనుక ప్రభుత్వం ఇది నెల నెల 1500 వేసిన ఇబ్బంది లేదు, లేదా ఒకేసారి 18,000 వేసిన ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏదో ఖర్చు ఏదో ఒక ఇంట్లోకి ఉపయోగపడుతుంది అనేది మహిళలు అయితే ఆలోచించడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీని మీద ఆలోచన అయితే చేసింది. 3,350 కోట్ల దాకా దీనికోసం ఖర్చు అవుతుందని చెప్పడం అయితే జరిగింది. అయితే దీని గురించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు పెళ్ళయ్యి 18, 19 సంవత్సరాలు నిండిన వారు ఉంటారో, అలాగే ఖచ్చితంగా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కలిగి ఉంటారు, బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కలిగి ఉంటారో వారికి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఎటువంటి పథకం కానీ, అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కానీ ఏదైనా గ్రామాల్లో చేస్తున్న వారికి అయితే ప్రభుత్వం ఎటువంటి ఇచ్చే అవకాశం లేదు. అలాగే నిరుద్యోగ భృతికి పెట్టుకోవాలనుకున్న కౌశల్యం జాబ్స్కి పెట్టుకుంటున్న వారికి కూడా దీని నుంచి మినహాయించే అవకాశం అయితే ఉంటుంది. ఇది గమనించారు. చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది ఊరిలోనే ఉంటూ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ 10,000 నుంచి 12,000 వరకు సంపాదిస్తున్నారు. అలాంటి వారు ప్రభుత్వం తీసివేసి ఎవరైతే ఇంట్లోనే ఉన్న మహిళలు ఎటువంటి పరిస్థితి బయటికి వెళ్ళలేని అనారోగ్యాలతో ఉన్న వాళ్ళు ఉంటారో వారికి ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని అందించడానికి అయితే సిద్ధపడుతుంది. అయితే దీన్ని మనకి మ్యాక్సిమం ఈ జనవరి 26 మ్యాక్సిమం ప్రకటించే అవకాశం ఉంటుంది. లేదంటే ఉగాదికి ఫిక్స్, ఉగాదికి మ్యాక్సిమం ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇంకొక 26 పథకం ఏమైనా అంటే తల్లికి వందనం ఏదైతే ఉందో దానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలవుతుంది. ఎందుకంటే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారు కనుక తల్లిదండ్రులు ఎవరైనా పిల్లలు స్కూల్ మానుకోకుండా చక్కగా వెళ్ళటానికి ప్రోత్సహించండి. డబ్బులు కూడా 13 13 13 26,000 రూపాయలు వేయడం జరుగుతుంది. కొత్తగా జాయిన్ చేసి వాళ్ళు కూడా చేస్తారు. అయితే చక్కగా అటెండెన్స్, బ్యాంక్ అకౌంట్లు, మైనస్ బ్యాలెన్స్లు అంటే ప్లస్లు చేసుకుని రెగ్యులర్గా మెయింటైన్ అయితే చేయండి, డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి కొనుక్కోండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తారు, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కనుక విడిచిపెట్టుకుని ఎంకరేజ్ చేస్తాను. దీన్ని కూడా బిజినెస్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్న ప్రోడక్ట్స్, అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్, ఇంకా సర్వీస్ యాడ్ చేస్తాను. ఏం కొనాలంటే గివ్ అవేస్ ఇస్తాను. Okay, thank you.